రాణి లక్ష్మీబాయి భారత స్వాతంత్ర్య సంగ్రామ వీరనారి. ఈ రోజు సరిగ్గా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పదిహేడున భారతదేశం ఒక గొప్ప వీరనారిని కోల్పోయింది. అవును, మనం ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గురించే మాట్లాడుతున్నాం. రాణి లక్ష్మీబాయి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన వారణాసిలో జన్మించారు. ఆమె తండ్రి మోరోపంత్, తల్లి భాగీరథి. ఆమె బాల్యం పేరు మను లేదా మణికర్ణిక. ఆమె తండ్రి మోరోపంత్ చివరి మరాఠా పేష్వా బాజీరావుకు సర్దార్గా ఉండేవారు. ఆయన్ను పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో మూడవ మరాఠా యుద్ధంలో ఓడించిన బ్రిటిష్ వారు పెన్షన్ ఇచ్చి కాన్పూర్ సమీపంలోని బితూర్కు పంపించారు. అతనితో పాటు సర్దార్ మోరోపంత్ కూడా తన కుమార్తె మనుతో కాన్పూర్ వచ్చారు. రాణి లక్ష్మీబాయి బాల్యం అక్కడే గడిచింది. ఆమె ఝాన్సీ రాజు గంగాధర్ రావును వివాహం చేసుకున్నారు. గంగాధర్ రావు పద్దెనిమిది వందల యాభై మూడులో మరణించడంతో రాణి ఝాన్సీ పాలన బాధ్యతలు స్వీకరించారు. అయితే బ్రిటిష్ వారు ఆమెను పాలకురాలిగా గుర్తించకుండా ఆమెకు పెన్షన్ ఇచ్చి పాలనను కంపెనీ అధీనంలోకి తీసుకోవాలని కోరారు. రాణి దీన్ని వ్యతిరేకించినా చివరకు ఆమె ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది నాటి మాట. భారతదేశపు మొదటి స్వాతంత్ర్య సంగ్రామం జరిగింది. ఈ తిరుగుబాటు మీరట్ నుండి ప్రారంభమై కాన్పూర్, బరేలీ, ఝాన్సీ, ఢిల్లీ, అవధ్ వంటి ప్రాంతాలకు వ్యాపించింది. ఈ విప్లవం మొదట సైనిక తిరుగుబాటుగా ప్రారంభమైనా కాలక్రమేణా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమంగా మారింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టిన విలీన విధానం లేదా దత్తపుత్రుల నిషేధం కు ఝాన్సీ బలైంది. ఈ విధానం ప్రకారం ఒక పాలకుడు మరణించి అతనికి మగ వారసుడు లేకపోతే దత్తపుత్రుడు చెల్లదు, అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటారు, అంటే అది కంపెనీ సొంతం అవుతుంది. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గంగాధర్ రావు వితంతువు. ఆమె దత్తపుత్రుడికి ఝాన్సీ సింహాసనం లభించకపోవడంతో బ్రిటిష్ వారిపై ఆగ్రహంగా ఉంది. స్వతంత్ర భారతదేశాన్ని కలలు కంటున్న ఆమె పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు గురించి వినగానే పూర్తి శక్తితో అందులో పాల్గొనాలని నిర్ణయించుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు జూన్లో రాణి లక్ష్మీబాయి నాయకత్వంలో ఝాన్సీలో తిరుగుబాటు మొదలైంది. ఆమె తాంతియా తోపేతో కలిసి బ్రిటిష్ వారికి ముచ్చెమటలు పట్టించారు. వీరిద్దరూ కలిసి గ్వాలియర్లో కూడా తిరుగుబాటు జెండాను ఎగురవేశారు. అప్పటి గ్వాలియర్ పాలకుడు సింధియా తిరుగుబాటులో పాల్గొనకపోవడంతో రాణి నానా సాహెబ్ను అక్కడి పేష్వాగా ప్రకటించింది. హ్యూ రోజ్ నాయకత్వంలో బ్రిటిష్ సైన్యం ఝాన్సీపై దాడి చేసింది. చాలా రోజుల పాటు యుద్ధం జరిగింది. బ్రిటిష్ వారు కుట్ర చేసి ఝాన్సీ కోటను ఆక్రమించుకున్నారు. రాణి లక్ష్మీబాయి తన దత్తపుత్రుడితో గ్వాలియర్కు వెళ్ళింది. తాంతియా తోపే గ్వాలియర్లో ఝాన్సీ రాణిని కలుసుకున్నారు. రాణి లక్ష్మీబాయి సైనిక దుస్తుల్లో పోరాడుతూ గ్వాలియర్ కోట దగ్గర వీరమరణం పొందారు. లక్ష్మీబాయి ధైర్యసాహసాలకు ముగ్ధుడైన హ్యూ రోజ్ భారతీయ విప్లవకారులలో ఈమె మాత్రమే మగధీరురాలు అని అన్నారు.
తాంతియా తోపే బ్రిటిష్ వారికి తీవ్రంగా ఇబ్బంది కలిగించారు. సింధియా అంగీకరించకపోయినా, గ్వాలియర్ సైన్యం మరియు ప్రజల సహకారం ఆయనకు లభించింది. తన గెరిల్లా యుద్ధంతో ఆయన తిరుగుబాటుకు కొత్త కోణాన్ని ఇచ్చారు. కానీ తరువాత అతని నమ్మకద్రోహి స్నేహితుడు మాన్సింగ్ అతన్ని బంధింపజేయడంతో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో గ్వాలియర్లో ఉరితీయబడ్డాడు. రాణి లక్ష్మీబాయి మరియు తాంతియా తోపే తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారు. అయితే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూలై నాటికి తిరుగుబాటు అన్ని ప్రాంతాల్లోనూ అణచివేయబడింది.